పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి అనే నేను శాసనసభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసము, విధేయత చూపుతారని, భారత సర్వ సర్వభౌమ అధికారాన్ని, సమగ్రతను కాపాడుతారని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తా ఉన్నాను. తెలంగాణ శాసనసభ్యుడు అయిన నేను పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి అనే నేను శాసనసభ నియమాలు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభ మర్యాదలను పాటిస్తానని, సంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తా ఉన్నాను.
శ్రీ పద్మారావు టి గారు, శ్రీ పైడి రాకేష్ రెడ్డి గారు, శ్రీ పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు, డాక్టర్ పాల్వాయ్ హరీష్ బాబు గారు, శ్రీ పట్లోల సంజీవ్ రెడ్డి గారు.